Dhee Jodi.
Barbie బొమ్మకి చెల్లెలివా, బాడీ మూడు రేపి బంతాటే ఆడుతున్నదే.
రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత వాయ్ వాయ్ లీలా.
Hi, hello and welcome. Very very good evening. Dhee Jodi డాన్సే కాదు, అంతకు మించి. మా ఢీ జోడీ స్టేజ్ రెడీగా ఉంది అండ్ మా కొరియోగ్రాఫర్స్ రెడీగా ఉన్నారు. ఇక్కడ పర్ఫార్మ్ చేయడానికి జోడీలు సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, let's invite our lovely judges.
Hot hot ఊరిలో, హాట్ హాట్ రోడ్డులో, షార్ట్ స్కర్ట్ లో జెన్నిఫర్. సంపినాదే పైకి పంపినాదే నీ ఓర సూపు sai నాయుడే. లవ్ you చెప్పి మళ్ళీ నాలో ప్రాణం నింపుకోవే బుజ్జికొండే. నడువంపే స్మైలీలా నాకోకే చెప్పేలా bend it like Beckham baby. చల్ మార్.
ఇక్కడున్న జోడీలకి కష్టపడడం అంటే ఇష్టం, కానీ రాబోతున్న వాళ్ళకి ఇష్టపడడం అంటే ఇష్టం. కష్టమైనా సరే వాళ్ళ ఇష్టాన్ని చంపుకుని టైటిల్ కోసం కష్టపడాలని మనందరం కోరుకుందాం. Join hands and welcome Sudheer and Rashmi. Babu Sudheer, రామ్మా.
ఈ గాలి ఈ నేల.
ఏయ్, నీకు కనపడదా?
కనపడదు భయ్యా. హాయ్ సదా మేడం.
అబ్బా కనపడదన్నావు.
సదా గారిని ఎప్పుడు నా కళ్ళతో చూడలేదు భయ్యా, నా మనసుతో చూశాను. నా కర్ర పడిపోయింది, కొంచెం లేపవా?
లేపుకో.
అయినా ఈ ఢీ జోడీ సెట్లోని ఏం జరుగుతుందో తెలియాలంటే నా కళ్ళు ఉండక్కర్లేదు భయ్యా.
అబ్బా
అణు అణువు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పగలను.
శేఖర్ మాస్టర్ ఏం చేస్తున్నాడు చెప్పు?
ఏముంది, రష్మిక చూస్తూ ఉండుంటారు.
నేనేం చేస్తున్నాను చెప్పు?
నువ్వే ఉంది నా లైఫ్ ఎలా నాశనం చేయాలో చూస్తూ ఉంటావు నువ్వు.
ఆ సదా గారు ఏం చేస్తున్నారు?
స్కిట్ ఎప్పుడైపోద్దని ఆలోచిస్తున్నారు ఆవిడ.
ఇవన్నీ వదిలేసి ఇంతకీ ఈవిడేం చేస్తున్నారు?
మనం ఏ భాష మాట్లాడతాం దానికి అర్థం కావట్లేదు భయ్యా. వీళ్ళు మాట్లాడే తెలుగా ఇంకేదైనా భాష అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంత మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తున్నావు నువ్వు, గ్యారంటీగా బాగా పాటలు పాడతావు అనిపిస్తుంది నాకు.
అబ్బో అద్భుతమైన సింగర్ నా రోజుల్లో.
అవునా?
ఎస్.
ఏది ముచ్చుతున్నకు ఒకటి వదులు.
సరసస్వర సామ వేద సారిగా
ఏమిటయా వాయిస్?
ఏంటి భయ్యా?
గులకరాళ్ళన్నీ డబ్బాలు వేసి గిలకరించినట్టు. అసలు నువ్వు పాడుతున్న విషయం కనుక కే విశ్వనాథ్ గారికి తెలిస్తే నిజంగా నీకు ఉరేస్తారు తెలుసా?
ఆడియన్స్కి తెలిస్తే
వాళ్ళు ఉరేసుకుంటారు.
శృతి పప్పిందా?
మా మతి దొబ్బింది అది విన్నాక. ఇంతకీ నీ కళ్ళు ఎలా దొబ్బాయి?
రష్మిని చూడ నా కళ్ళు ఎందుకు అని చెప్పని కళ్ళు పీకిచ్చేసుకున్నా భయ్యా.
మరి బయటేంటి నీ కళ్ళు కామంతో కటకట్లాడుతున్నాయని పీకేశారన్నారు. కానీ నువ్వు ఒకళ్ళ కోసం చేసిన త్యాగం చిన్నది కాదు భయ్యా. ఇలాంటి త్యాగం చేసిన వాళ్ళందరినీ సత్కరించుకోవాలి, సన్మానం చేసుకోవాలి, అది మన ఆనవాయితీ.
నాకు సన్మానం మీరు అంతగా అడుగుతుంటే కాదనలా పోతున్నా భయ్యా, చెయ్యండి.
అది ఆ సన్మానం చేసేవాళ్ళు కావాల్సిన సామాన్లు తీసుకున్నానా?
నాకు అవకాశం లేదా?
తప్పకుండా ఉంది సార్.
నిన్న.
పెద్దవాళ్ళు మీకున్నప్పుడు రండి సార్.
సన్మానం ఎందుకులే భయ్యా, తర్వాత చేసుకుందాంలే.
భలేవాడివే, ఇగో ఈ వయసులో కాబట్టి ఇంకెప్పుడు చేసుకుంటావు నువ్వు?
చిన్న వయసులో నాకు సన్మానం ఎందుకు భయ్యా?
త్యాగం మామూలు త్యాగమా? అది చూడు, శేఖర్ మాస్టర్ కదిలొచ్చారు అక్కడి నుంచి.
అదే అవును కనబడుతుంది, అదే అర్థమైంది. నాకు వద్దులేండి సార్ ఈ సన్మానాలు అవన్నీ. ఇప్పుడు అంటే సన్మానం అన్నారు కదా, కరెక్ట్గా ఒక పొజిషన్లో ఉంటే బాగుంటుందని.
కాదు, నువ్వు మీరు అటు ఇటు ఎందుకు కదులుతున్నారు? సన్మానానికి కరెక్ట్ సంబంధం ఏంటి సార్?
అలా కాదండి, ఇప్పుడు సన్మానం వద్దు. సదా గారు చెప్పండి సన్మానం వద్దని.
ముందు సన్మానం నేను మొదలు పెడతాను, ఓకేనా?
వద్దులే వద్దులే ప్రదీప్ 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 ఎక్కడ కొడుతున్నారు ఒకసారి చూసుకొని కొట్టండి.
నీకు కొడుతున్నట్టు నీకెలా తెలుసు?
అదే సన్మానం జాగ్రత్త చేయండి అంటున్నాను.
అయితే నీకు సన్మానం అర్థమవుతుంది అనమాట.
అలా కాదు,
ఆపర్చునిటీ తీసుకున్నావు, నన్ను ముట్టుకున్నావా?
ముట్టుకుంటాడు,
చేయలేదా?
పడిపోతారే.
Mind it.